సంగం జెడ్పీ హై స్కూల్ను సీఐ వేమారెడ్డి సందర్శించారు. పాఠశాలలో ఆకతాయిల బరితెగింపుతో సామాగ్రి ధ్వంసమైన ప్రాంతాన్ని పరిశీలించి హెడ్ మాస్టర్ను వివరాలు అడిగి తెలుసుకున్నారు. పాఠశాలలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని హెడ్ మాస్టర్ కు సూచించారు. అనంతరం చట్టాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాఠశాలలో ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేసిన వారిని త్వరలోనే పట్టుకుని కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. సీసీ కెమెరాలు ఏర్పాటు చేసేందుకు తమ వంతుగా ముప్పై శాతం నిధులను పాఠశాలకు ఇస్తామని, అదేవిధంగా ఉపాధ్యాయులతో పాటు గ్రామస్తులు కూడా పాఠశాలలో సీసీ కెమెరాలు ఏర్పాటుకు సహాయ సహకారాలు అందించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ ముక్కలు ముక్కలు చేసి ఇట్లా కూడా సార్. ఇది కనిపిస్తుంది సార్, ఆ వైర్లు సార్. సార్ మొన్న ఈ వైర్లు ఈ బ్లాక్ సార్, ఆ వైర్లు బాగా సార్. ఇది కనిపిస్తుంది సార్, ఆ వైర్లు సార్.
గౌరవనీయులు పోలీస్ శాఖ వారు కొంత కాంట్రిబ్యూట్ చేస్తామని ముందుకు వచ్చారు. వారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు ఇదే గురువు గురువు ఏమవుతాడు నెక్స్ట్ క్యారెక్టర్లో? విష్ణు. విష్ణు ఏం చేస్తాడు? నా రిక్వెస్ట్ ఏంటంటే మీ పేరు చెప్పబడలేదు. జిల్లా ఎస్పీ శ్రీ కృష్ణకాంత్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మా సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి ప్రతి స్కూల్కి వెళ్ళి అక్కడ విద్యార్థులకి అవగాహన కార్యక్రమాలు, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అయితేమి, పోక్సో యాక్ట్ అయితేమి, మరియు వాళ్ళ యొక్క ఇంపార్టెన్స్ అయితేమి, చదువు యొక్క లక్ష్యాలు అయితేమి, వీటన్నిటి గురించి విద్యార్థులకి అవగాహన కల్పించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇక్కడ సంగం జెడ్పీ హై స్కూల్కి ఈరోజు వచ్చి ఒక చిన్న క్లాస్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ హై స్కూల్లో సర్కారు వారు ఏర్పాటు చేసినటువంటి ఒక నాలుగు వాష్ బేసిన్లు కొద్దిమంది పగలగొట్టారని చెప్పి హెచ్ఎం సార్ నా దృష్టికి తీసుకురావడం జరిగింది. నిన్న బిజీ వల్ల రాలేకపోయాం, ఈరోజు వచ్చాం. నేను ప్రజలందరికీ ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, మిచీప్ అనేది ఈరోజు ఈ స్కూల్లో ఒక యాభై వేల రూపాయలు పదివేల రూపాయలు అవుతుంది. కానీ రేపు ఇదే వ్యక్తి ఇంతకంటే పెద్ద మిర్చీప్ చేస్తాడు. సో ఆ పెద్ద మిర్చీప్ చేసినప్పుడు ఆ మిర్చీప్లో జీవితాంతం శిక్ష పడింది. తల్లిదండ్రులందరికీ ఒకటే చెప్తా ఉన్నాను, మీ పిల్లలకి రక్షణ మీరే ఉండాలి. పోలీసు వాళ్ళకి రక్షణ వస్తే పోలీసు వాళ్ళు కేసు కట్టి దర్యాప్తు చేసి తప్పుంటే చట్టం ప్రకారం అరెస్ట్ చేసి జైలుకి పంపించడం జరుగుతాం. సో అందుకని ఇట్లాంటి మిర్చి పనులు ఎవరు కూడా ఆగతాయిలు చేయొద్దని చెప్పి చెప్తా ఉన్నాను. వాళ్ళని పట్టుకుంటాము, ఇదే ప్రెస్ ముందులో పెడతాము, వాళ్ళు ఎవరు అనేది వాళ్ళ మీద అత్యంత కఠినమైనటువంటి చర్య కూడా తీసుకుంటామని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తాను. ఈ ప్రతి దాంట్లో ఒక ఫిజికల్ క్లూ అనేది అవసరం పోలీసు వారికి ఇప్పుడున్నటువంటి దీని ప్రకారం. అందుకని ఇక్కడ సుమారు ఒక ఆరు నుంచి ఎనిమిది కెమెరాలు అవసరపడుతుందని చెప్పి నిర్ణయించింది. హెడ్ మాస్టర్ గారు కలిసి మొత్తం తిరగడం జరిగింది. దీంట్లో సమాజం, స్కూల్ అంటే అందరికీ బాధ్యత కాబట్టి అందరి యొక్క పురోగతికే స్కూలే పునాది కాబట్టి దీన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది కాబట్టి థర్టీ పర్సెంట్ పోలీస్ శాఖ తరపు నుంచి నేను బరాయిస్తానని చెప్పి చెప్తున్నాను. థర్టీ పర్సెంట్ టీచర్స్ని మా పెట్టుకోమని చెబుతున్నాము. థర్టీ పర్సెంట్ విద్యా కమిటీ మరియు విద్యార్థులందరూ ఒక్క రూపాయి అయినా సరే, అర్ధ రూపాయి అయినా సరే వాళ్ళ యొక్క భాగస్వామ్యం ఈ స్కూల్ యొక్క రక్షణలో ఉండాలని చెప్పి చెప్పి కోరుకుంటాం.